చెప్పాలంటే జీవితం మీద శరంకల్లానికి దాకా సరిపోతుంది. Yes or no? ఇంకా నేను ఏం మాట్లాడలేదు, మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ దాకా రావటం మీ జీవితంలో ఏదన్నా ఒక పుణ్యం జరిగిందంటే, ఏదన్నా ఒక మంచి పని జరిగిందంటే, మీరేమన్నా మంచి పని చేసిరని నన్ను అడిగితే బూట్ క్యాంప్ టికెట్ బుక్ చేసుకుని వచ్చి కూర్చోవడమే మీ ఎంటైర్ లైఫ్లో మీరు చేసిన గొప్ప పని. అవునా కదా సార్? మీకు అనిపిస్తుందా అనిపిస్తలేదు అట్లా? ఎంతమందికి అట్లా అనిపిస్తుంది సార్? నాకు బాగా అనిపించింది 2 డేస్ అని. దింపురు ఒకసారి. Thank you so much మీ అందరికీ. ఏమనిపించని వాళ్ళు ఎవరైనా చేయలేరు సార్, వచ్చినా దానికి అనిపించింది ఉండాలి. ఆ రెండు చేతులు లేవటండి సార్. సార్ బూట్ క్యాంప్కి వచ్చినా దానికే అనిపించిన వాళ్ళు చేయలేబట్టారు. ఉంటే నేను కిరాయి పెట్టుకొని తీసుకుపోతా ఓ దానికి. ఏడికి? శ్రీలంక. అటు దోలించి వస్తా, పాస్పోర్ట్ క్యాన్సిల్ చేసి. ఇంక నువ్వు రావద్దు. ఏదన్నా ఒకటి కావాలి కదా సార్, మనిషికి అటను రావాలి ఇటను రావాలి. Yes sir no? Sir అది ఇది చేసి నిన్న సాయంత్రం ఏమనిపించింది, అరే ఏదో ఉంది రోజుల్లో తెలుసుకొని వెళ్ళిపోవాలని ఒక చిన్న కోరిక కలిగింది. అవునా కదా? నిన్న దాదాపు నిన్న సాయంత్రంలో బూట్ క్యాంప్ మొత్తం అయిపోయింది అనిపించింది నాకైతే. సార్ మాట్లాడారు, అందరూ ఆడపుల్లతోటి మొత్తం సెషన్ అంతా బాగా హీట్ అయ్యింది. అవునా కదా? ఇంక అంతకు మించి ఏం కావాలి సార్? నాకు తెలిసేది కొత్తగా ఇప్పుడు మళ్ళీ నేను కానీ సార్ కానీ ఇంకా తర్వాత ఎవరు మాట్లాడినా ఏమి ఇచ్చేది ఏం లేదు నాకు తెలిసి. నా టెస్ట్ చెప్పుకొని వెళ్ళిపోవాలంతే. కావాలా సార్ అని ఎక్కువ ఏం లేదు, ఏం లేదు, నాకు తెలిసి అయితే ఏం లేదు. అవసరానికి మించి వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి. ఇళ్లలో ఉన్నటువంటి హౌస్ వైఫ్కి 1,00,000 బూట్ క్యాంప్కి వచ్చింది కాబట్టి లక్ష లక్షలు అంటే నీకు తెలుస్తలేదు. జర బయటికి పోయి హౌస్ వైఫ్ 1,00,000 రెండు ఒక దగ్గర ఉండే పదాలు కాదు, ఆలోచించండి. అవునా కదా? అసాధ్యం అనుకున్నటువంటి పదం ఇక్కడికి వచ్చిన తర్వాత సాధ్యమైంది, నాకెందుకు కాదు అనుకొని పోతే అయిపోయి, ఇంకేం లేదు కొత్తది. ఓకేనా? సో కొత్త వాళ్ళు నన్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, సార్ నా పేరు సైదులు, మాది హైదరాబాద్ దగ్గర ఒక చిన్న విలేజ్, ఆరుట్ల మా ఊరు పేరు. నేను అదృష్టవంతుని, ఎందుకంటే సీన్ సార్కు పాండు సార్కు మధ్యలో ఉంటుంది మా ఊరు. కూత పెట్టి మా ఇల్లు ఎక్కి కూత పెడితే పాండు సార్కి వినబడుతుంది, సీన్ సార్కి వినబడుతుంది. పాండు సార్ అటు పైన, సీన్ సార్ ఇట్లా కింద ఉంటాడు. పాండు సార్ ఏమో నాకు వెస్టీజ్కి వచ్చినాక పరిచయం, సీన్ సార్ ఏమో నాకు డిగ్రీ క్లాస్మేట్. సో నేను వెస్టీజ్కి రాకముందు 2010లో మెడికల్ రిప్రజెంటేటివ్గా నా కెరీర్ మొదలుపెట్టిన. 2010 నుంచి 2020 దాకా నేను మెడికల్ రిప్రజెంటేటివ్ నుంచి ఏరియా సేల్స్ మేనేజర్, ఇక్కడే గుంటూరులో ఒక 4 సంవత్సరాలు ఉన్నాను నేను, మన శ్రీనగర్ జెండా చెట్టు దగ్గర. కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు 4 జిల్లాల్లో సేల్స్ మేనేజర్గా పనిచేసిన. ఆ తర్వాత తెలంగాణకి రీజనల్ మేనేజర్గా పనిచేసిన. 50,000 రూపాయలు నా శాలరీ వస్తుండే. ఆ టైంలో మీకు అందరికీ వచ్చినట్టే నాకు కూడా లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ వచ్చిన తర్వాత ఎంతమందికి చెడు జరిగిందేమో నాకు తెలియదు, కానీ నేనైతే బతికుండడం ఒక మంచి జరిగింది ఒకటి. రెండవది ఎట్లా బతకాలి, ఇంకా ఫ్యూచర్లో ఏం పని చేయాలి, అంతమందికి ఏంటంటే టైం పాస్ అవుతలేదు రా, సండే వస్తే ఎటు పోవాలి సార్ అని ఆలోచించిన నేను మనిషి జీవితం మొత్తంలో టైం పాస్ చేసేంత టైం లేదు, దేవుడు మనకు అంత టైం ఇయ్యలేదు అని చెప్పి లాక్డౌన్లో అర్థం చేసుకొని ఏమన్నా చెయ్యాలి, లేకపోతే జీవితం సంకనాకిపోతుంది. 9 లక్షల రూపాయలు అప్పు చేసిన సార్ నేను. మా నాయన ఒకరోజు ఇంట్లో కూర్చొని పెంకల దిక్కు చూసుకుంటూ ఒక మాట అన్నాడు, బిడ్డ నేను నీకు ఇల్లు కట్టియకుండా ఈ పెంకలనే చచ్చిపోతున్నాయేమో అన్నాడు. కొంచెం బాధ అనిపించింది. నేను తెలంగాణ సేల్స్ మేనేజర్గా ఉన్నా, అప్పటికి ఏం ఇబ్బందులు లేవు, లాక్డౌన్ అట్లాంటి కరోనా అనేది వస్తాయని కూడా ఎవరు తెలియదు. మా నాన్న అన్న మాటకి నేను బతికే ఉన్నా కదా, ఏమన్నా చేసి లోన్ తెచ్చి ఇల్లు కట్టిన తర్వాత ఆ లోన్ తీసుకోవచ్చు నేను ఉన్నా కదా, కానీ నాయనకు నా చేతితోటి మా వానికి ఇల్లు కట్టించిన అని ఒక ఫీలింగ్ కలిగేయాలని చెప్పి 9 లక్షలకు లోన్ అప్లై చేసిన, 10 లక్షలకు అప్లై చేసిన. టకా టకా 3 బ్యాంకులు లోన్ ఇచ్చినాయి. లోన్ రాగానే వచ్చి ఇల్లు మొదలుపెట్టిన. నా డ్రీమ్ ఏంటంటే 2 రూములు ఇల్లు కట్టాలి, ముందర రేకులు వేయాలి, అంతే. స్లాబ్ అది కూడా పిల్లర్ లేవు, ఏమంటారు గోడల మీద. నేను గోడలు కడతాప్పుడు దోస్తులు వస్తారా రాదా? ఇల్లు కడతాప్పుడు సలహాలు ఇస్తారా, పైసలు ఇస్తారా? మాట్లాడాలి. ఏమంటారు అంటే నువ్వేం చేస్తావు తమ్మి హైదరాబాద్లో అని అడిగారు. మనం పుట్టగా చెప్తాం సార్, తెలంగాణ మొత్తానికి మేనేజర్ అని చెప్పిన. తెలంగాణ మొత్తం మేనేజర్ గోడల మీద కడతాడు ఇల్లు, పిల్లర్లు ఏ బిడ్డ మళ్ళా మళ్ళీ కడతా అవురా అంటారా లేదా? విన్నరా ఈ మాట? అట్లా పిల్లర్లు అయిపోయింది, 2-3 లక్షలు యాడ్ అయినాయి. తర్వాత ఇల్లు అయిపోయింది, కిటికీలు పెడతారు కదా, మా చిలకలో 4 తుమ్మ చెట్లు ఉంటే అవి కొట్టేసి వడ్లాయనకి ఇస్తే నాకు తుమ్మ చెక్కలు ఒట్టి ఇచ్చింది. అవి పెడదాం అనేసరికి మళ్ళీ వచ్చింది, తుమ్మ అవి పెడుతున్నావు, మళ్ళీ మళ్ళీ కడతావురా ఇల్లు, టేకు పెట్టి బిడ్డ అన్నాడు. ఆడు టేకు ఇల్లుకు పెట్టేయలే, నాకు పెట్టింది పెద్ద టేకు. అప్పుడు తెలియదు మనకు. అయిపోయింది. బండలు వేసే కాడ మళ్ళీ వచ్చింది. మళ్ళీ ఏం చేస్తున్నావు అని అడుగుతారా లేదా? బండలు వేస్తాయన మా బాబాయ్, దూరం చుట్టం బాబాయ్, తాండూరు బండలు వేస్తావు. తెలంగాణ మేనేజర్ ఇంట్లో నడింట్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే పుసుక్కున్న నూనె ఇట్లా ఒలికిపోయింది అనుకో, చేయితోటి ఎత్తుకొని మళ్ళీ పోసు పెట్టుకుంటట్టు ఉండాలి, చూస్తే మొఖం కనబడాలిరా, మళ్ళీ మళ్ళీ కడతావారా అని చెప్పి ఇల్లు కంప్లీట్ చేయించు. వాళ్ళు మళ్ళా మళ్ళీ కడతావురా అనే డైలాగు నాకు ఎంత దింపుతుందో తెలియదు అప్పుడు. ప్రతివాడు చెప్తాడు ఈ డైలాగు, మళ్ళీ మళ్ళీ అంటే ఆరో బండి ఓ 2000 ఎక్కువ పెట్టు, మరి ఈఎంఐ కొంచెం మిస్ అయింది కాక నువ్వు కొనవంటే కొనగరా, ఓ 2000 పంపిరా ఫోన్పే అంటే నన్ను ఎక్కించుకొని తిడుతున్నావురా, నా కోసం కొన్నావు, నువ్వే చెప్తావు కదా. అవును నేను మస్తుగా చెప్తా. అది మనకు అప్పుడు తెలియదు. ఈ ఎక్స్పీరియన్స్ చాలా చాలా మందికి ఉంటుంది. ఎస్ సార్ అయిపోయింది. లెక్క చేస్తే ఇల్లు కంప్లీట్ అయింది. మా నాయన అనుకున్న దానికి నేను అనుకున్న దానికి మంచిగా వచ్చింది ఇల్లు. గృహప్రవేశం చేయాలి. ఏం చేయాలి? తెలంగాణలో అంటే గృహప్రవేశం ఏముండదు, గుద్దుడే. గృహప్రవేశానికి తేడా ఉండదు. నువ్వు తీసుకుపోయి సత్యనారాయణ స్వామి వ్రతం చెప్పినా ఏమైందిరా అంటే ఏదో అట్లా ఇళ్ళకు పోయిరు అంతే. అదే నువ్వు స్లాబ్ మీద ఒక 4 కాటన్లు ఇట్టిట్టాను. సైదులు గారు ఏం చేసినాడంటే ఇల్లు దావత్ చేసినాడు, ఇల్లు తీసినాడు.
నీకు 10 లక్షలు కానీ 10 కోట్లు కానీ దావత్ మాత్రం చేయకుండా ఊరుకోరు. నేను అట్లా దావత్ చేద్దాం అనుకునేసరికి మొత్తం ఇల్లు ఖర్చు 9 లక్షలు కావాలి లెక్కకైతే. 9కి 9 యాడ్ అయ్యి 18 అయింది. అయినా భయపడలే, జాబ్ ఉంది కదా, కొంచెం ఎక్కువ కష్టపడితే ఇన్సెంటివ్ వస్తుంది మాకు, ఒక 30-40 వేలు వస్తుంది టార్గెట్ చేస్తే. 50 ప్లస్ 30 40 80-90 వేలు వస్తుంది, ఏం ఫికర్లేదని చెప్పి ఇంకా గృహప్రవేశానికి రెడీ చేసుకుంటుంటే లాక్డౌన్ వచ్చింది. 20 తారీఖు లాక్డౌన్ అనౌన్స్ చేశారు. అరే 10 రోజులు గ్యాప్ ఉంది కదా, మంచిగా ఇంటి పనులు చేసుకుందాం అనేసి.